మా అధికారులు మా ఉద్యోగుల్ని తప్పుపడుతున్నారు, మా ఉద్యోగులకు హెడ్ నేనని చెప్పేసి బాయ్కట్ చేసి వెళ్ళినోడు అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రమ్ the beginning rules follow అయ్యాడు. ఇప్పుడు ఎక్కడ ఎందుకండి టీచర్ల విషయమే ఉంది.
హ్మ్.
ఏంటి అతను చేసిన తప్పు? చదువుకి సంబంధించి ఇన్స్పెక్షన్ చేయడం తప్ప, నువ్వు చదివించవయ్యా అని చెప్పడం తప్ప, నువ్వు సరిగ్గా చెప్పట్లేదని చెప్పడం తప్ప.
హ్మ్. హ్మ్.
నువ్వు అదే ఇప్పుడు మనం ఏమంటున్నాం, గవర్నమెంట్ స్కూళ్ళకి ఎందుకు పంపించట్లేదు మన బిడ్డల్ని, ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రుల బిడ్డల్ని?
అవును. అవును. ఈయన స్వయంగా ఎళ్లారుగా, స్కూలుకెళ్లారు. వాళ్ళ తల్లిదండ్రులు బాగు ఆ!
ఆ స్కూళ్ళని బాగు చేసిన ప్రవీణ్ ప్రకాష్ని దొంగని టీచర్లు అంటే నువ్వు అవునవునని చెప్పేసి అతన్ని దూషిస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
నీ పిల్లలు ప్రైవేట్ స్కూల్లో సరిగ్గా చెప్పకపోతే నువ్వు ఊరుకుంటావా?
హ్మ్.
ప్రైవేట్ స్కూల్లో అదే పని పేదల బిడ్డల కోసం అతను చేస్తే పాపమా, శాపమా? అతన్ని తిడతామా?
హ్మ్.
ఇదే టీచర్లు ఇప్పుడు ఎవరైతే ప్రవీణ్ ప్రకాష్ని విలన్గా చిత్రీకరించారో ఆ టీచర్లు వాళ్ళ బిడ్డలకి సరిగ్గా చెప్పకపోతే వాళ్ళ బిడ్డలందరినీ ప్రైవేట్ స్కూళ్ళలోనే కదా చదివిస్తుంది, వాళ్ళకి సరిగ్గా చెప్పకపోతే ఆ స్కూళ్ళ మీద వదిలేస్తారు వీళ్ళు, పర్లేదులే అని చెప్పేసి.
అదేగా. హ్మ్.
స్కూల్కి వెళ్లకుండా అటెండెన్స్ వేయించుకుంటే ఓకేనా? లేకపోతే పాఠాలు ఏది పుస్తకాల్లో ఉన్నటువంటి వాళ్ళకి చదవడం రాకపోతే తన బిడ్డ కట్టా ఉంటే ఒప్పుకునేవాడా ఏ టీచర్ అన్నా?
హ్మ్.
ఈ ఎక్స్ట్రా కేర్ కూడా తీసుకుంటాడు కదా. ఇక్కడ స్కూల్ అది చేయట్లేదనే కదా ఆయన ప్రశ్నించింది, దాన్ని ఆయన దొంగం చేశారు.
హ్మ్.
బేసిక్గా ఏంటంటే యథార్థవాది లోక విరోధి అనేది ఇప్పుడు స్పష్టమవుతుంది.
మరోసారి ఇందులో రాజకీయాలేం చూడడానికేం లేదు. ఇంక ఫైనల్‌గా ఈయన వ్యక్తిగతం.
ఆ మొత్తం వీడియో నేను విన్నాక మాత్రం చివరికి చేత్కరించబడింది, నాకు అసహ్యం వేసింది. జర్నలిజం ఈ సమాజం ఇంతగా దిగజారుతున్నాం మనం.